Hi friends, welcome to our channel తెలుగు వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి బ్యాక్టీరియా విల్ట్. ఈ బ్యాక్టీరియా విల్ట్ గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్యాక్టీరియా విల్ట్, అవును, ఈ బ్యాక్టీరియా విల్ట్ను ప్రతి రైతు పంట కాలంలో ఏదో ఒక దశలో ప్రధాన సమస్యగా ఎదుర్కొంటూ ఉంటాడు. ఎందుకంటే ఈ బ్యాక్టీరియా విల్ట్ తెగుళ్ళు చాలా ప్రమాదకరమైన తెగుళ్లుగా చెప్పవచ్చు. పంట ఏదైనా ఒక్కసారి బ్యాక్టీరియా విల్ట్ వ్యాపించినట్లయితే నియంత్రించడం చాలా కష్టతరం అవుతుంది. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో ఈ బ్యాక్టీరియా విల్ట్ తెగుళ్ళ గురించి పూర్తి సమాచారం కూడా తెలుసుకుందాం. ఈ బ్యాక్టీరియా విల్ట్ తెగుళ్లను నియంత్రించడానికి చేయవలసిన పనులేమిటి, ఈ బ్యాక్టీరియా విల్ట్ను గుర్తించడం ఎలా, దీన్ని నియంత్రించడం ఎలా, ఈ పంటలలో ఏ దశలో ఎక్కువగా వ్యాపిస్తుంది, దీని యొక్క నివారణ మార్గాలు ఏమిటి, బ్యాక్టీరియా విల్ట్ గురించి A to Z సమాచారం కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసినట్లయితే బ్యాక్టీరియా విల్ట్ తెగుళ్ళు ఏమిటి? ఈ బ్యాక్టీరియా విల్ట్ అనేది మట్టి ద్వారా వచ్చేటటువంటి తెగుళ్లుగా చెప్పవచ్చు. ఈ తెగుళ్ళు ప్రధానంగా రాల్స్టోనియం సోలోసినియం అనే బ్యాక్టీరియా వల్ల ఈ తెగుళ్ళు అనేది వ్యాప్తి చెందుతుంది. ఈ బ్యాక్టీరియా అనేది ప్రధానంగా టమాటా, వంకాయ కావచ్చు, మిర్చి పంట కావచ్చు, ఆలుగడ్డ వంటి ప్రధాన పంటలో ఎక్కువగా గమనిస్తూ ఉంటాము. ఈ బ్యాక్టీరియా విల్ట్ తెగులు అనేది ఇవే కాకుండా దాదాపుగా అన్ని రకాల పంటలను ఆశించి తీవ్ర నష్టాన్ని కలుగజేస్తుంది. అయితే ఈ బ్యాక్టీరియా విల్ట్ తెగులును గుర్తించడం ఎలా, మనం ఎలా పసిగట్టాలి ముందుకు చూసుకున్నట్లయితే, ముందు పంటలలో ఒక మొక్కపై ఈ తెగుళ్ళు వ్యాప్తి చెందుతుంది. అలా వ్యాప్తి చెందినప్పుడు ముందుగా ఆకులు వడిలిపోయి ఉంటుంది. తర్వాత మెల్లమెల్లగా ఇతర ఆకులకు వ్యాపిస్తాయి. అలా కొద్ది కొద్ది కొద్దిగా ఇతర ఆకులకు వ్యాపించి తర్వాత కొమ్మలు వడిలిపోయి హఠాత్తుగా చనిపోవడం వంటివి జరుగుతుంది. ఈ విధంగా ఒక కొమ్మతో ప్రారంభమై దాని చుట్టుపక్కల ఉన్నటువంటి ఇతర మొక్కలకు వ్యాప్తి చెందుతుంది. అలా పంట మొత్తాన్ని వ్యాపించి తీవ్ర నష్టాన్ని కలగజేస్తుంది. ఈ తెగులు వ్యాపించిన వెంబడే మొక్కలు వడిలిపోయి తర్వాత కొమ్మలు వడిలిపోయి హఠాత్తుగా మొక్కలు చనిపోవడం వంటివి జరుగుతుంది. ప్రధానంగా బ్యాక్టీరియా విల్ట్ తెగులు అనేది పంటలలో ప్రధానంగా పూత దశలో ఎక్కువగా దీని యొక్క ఉధృతి కనిపిస్తుంది. ఈ పూత దశలోనే దీని యొక్క వ్యాప్తి కూడా ఎక్కువగా వృద్ధి చెందుతూ ఉంటుంది. ఎక్కువగా పూత నుండి పిందె ఏర్పడే దశలో ఈ యొక్క బ్యాక్టీరియా విల్ట్ తెగులు సోకి ఎక్కువ నష్టాన్ని కలగజేస్తుంది. మొక్కలు హఠాత్తుగా వడిలిపోయి చనిపోవడం వంటివి ఈ దశలోనే ఎక్కువగా జరుగుతుంది. ఈ బ్యాక్టీరియా విల్ట్ రావడానికి గల ప్రధాన కారణాలు మనం కనుక చూసుకున్నట్లయితే దీనికి కొన్ని రకాల కారణాలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. ఈ బ్యాక్టీరియా విల్ట్ తెగులు రావడానికి గల ప్రధాన కారణాలలో ఫస్ట్ వన్ వచ్చేసి వాతావరణంలో ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు ఈ బ్యాక్టీరియా విల్ట్ అనేది ఎక్కువగా ఆశించడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా భూమిలో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు, భూమిలో నీటి నిల్వ శాతం ఎక్కువ రోజులు నీటి నిల్వ ఉన్నప్పుడు ఈ బ్యాక్టీరియా విల్ట్ తెగుళ్ళు ఎక్కువగా వ్యాపించడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఒక మొక్కకు ఈ తెగులు వ్యాపించినప్పుడు దాని ద్వారా ఇతర మొక్కలకు కూడా ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. సో ఈ విధంగా బ్యాక్టీరియా విల్ట్ రావడానికి ఇవి ఈ పైన తెలిపినటువంటి ఈ ప్రధాన కారణాలు ఎక్కువగా ప్రభావితం అనేది చేస్తూ ఉంటాయి. అయితే ఈ బ్యాక్టీరియా విల్ట్ తెగులు నుండి పంటను కాపాడడం ఎలా, దాని నివారణ చర్య మార్గాలు ఏమిటి మనం కనుక చూసుకున్నట్లయితే, తెగులు నుండి పంటను కాపాడుకోవడానికి ముందస్తు చర్యలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. అయితే కొన్ని రకాల ముందస్తు చర్యలు తప్పకుండా ప్రతి రైతు పాటించాల్సి ఉంటుంది. ముందుగా భూమిలో నిల్వ శాతం నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. భూమిలో తేమ శాతం కూడా ఎక్కువగా ఉండకుండా చూడాలి. అనగా ఎక్కువ రోజులు తేమ ఉండకుండా చూసుకోవాలి. అదేవిధంగా తెగుళ్ళను తట్టుకునే విత్తన వెరైటీలను ఎంపిక చేసుకోవాలి. చేసుకున్న విత్తనాలను విత్తన శుద్ధి చేసుకొని విత్తుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటుగా వేసిన పంటని మళ్ళీ మళ్ళీ వేయకుండా పంట మార్పిడి చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు తెగుళ్ళను కూడా మనం కొంతవరకు
రాకుండా చూసుకోవచ్చు. అదేవిధంగా తెగులు ఆశించకుండా
నియంత్రించుకున్న వాళ్ళము అవుతాము. అదేవిధంగా వీటితో పాటుగా ఒక మొక్కకు తెగులు, ఈ బ్యాక్టీరియా విల్ట్ తెగులు సోకినట్లయితే ఆ మొక్కను వెంబడే పీకివేసి ఆ పొలం నుండి దూరంగా పారివేయాలి. అలా చేయడం ద్వారా ఇతర మొక్కలకు వ్యాపించకుండా ఈ విధంగా కొంతమేర పై తెలిపినటువంటి ముందస్తు చర్యలు కనుక పాటించినట్లయితే కొంతమేర ఈ తెగుళ్ళు రాకుండా మనము నియంత్రించుకోవచ్చు.
చేయవచ్చు.
ఈ బ్యాక్టీరియా విల్ట్ తెగులు నివారణకు గాను అదేవిధంగా ట్రైకోడర్మా విరిడి అయినటువంటి జీవ శిలీంద్ర నాశిని 1 కిలో తీసుకొని దానితో పాటుగా 2 కిలోల బెల్లం తీసుకొని ఈ రెండింటిని వారం రోజుల పాటు నీటిలో కలిపి వారం రోజుల పాటు నానబెట్టాల్సి ఉంటుంది. అలా నానబెట్టిన ద్రావణాన్ని, తగిన ద్రావణాన్ని తీసుకొని మొక్కల పాదాలు తడిసే విధంగా డ్రించింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా డ్రించింగ్ చేయడం ద్వారా ముందస్తుగా తెగుళ్ళు వ్యాపించకుండా, ఒక మొక్క నుండి ఇంకో మొక్కకు వ్యాపించకుండా నియంత్రించుకోవచ్చు. ఈ విధంగా ట్రైకోడర్మా విరిడి మరియు బెల్లం ఈ రెండు కాంబినేషన్ కలిపినటువంటి ద్రావణాన్ని మొక్కల పాదాల దగ్గర వేయడం ద్వారా ముందస్తుగా ఈ యొక్క బ్యాక్టీరియా విల్ట్ తెగులు రాకుండా, వచ్చిన బ్యాక్టీరియా విల్ట్ తెగులు వేరే ఒక మొక్కలకు వ్యాపించకుండా దీనినైతే నియంత్రించుకోవచ్చు. ఈ యొక్క బ్యాక్టీరియా విల్ట్ తెగుళ్ళ నివారణకు మందులైతే లేదు. దీనికి నివారించడానికి ఇప్పటి వరకు మార్కెట్లో ఎటువంటి మందులైతే లేవు. మార్కెట్ ఉన్నటువంటి ప్లాంటోమైసిన్ కానీ, స్ట్రెప్టోమైసిన్ కానీ మందులను, కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ ఈ మందులను స్ప్రే చేయడం ద్వారా కూడా ఎటువంటి ప్రయోజనము ఉండదు. కాబట్టి ఈ యొక్క తెగులు నియంత్రించుకోవడానికి ముందస్తు చర్యలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. బయట మార్కెట్లో దొరికే మందులు స్ప్రే చేయడం ద్వారా మనకు 0% రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. పంటలలో వచ్చేటటువంటి బ్యాక్టీరియా విల్ట్ తెగుళ్ళు ఎలా వస్తాయి, దాని యొక్క నియంత్రించుకోవడానికి చేయవలసిన పనులు ఏమిటి, నివారణ మార్గాలు ఏమిటి, ఈ బ్యాక్టీరియా విల్ట్ తెగుళ్ళ గురించి పూర్తి సమాచారం అయితే మీకు అందింది అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.